6 గ్యారంటీలు 420 హామీలతోటి మరి ఇక్కడ అలవిగాని హామీలు ఇచ్చి ప్రజలను దగా చేసిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏడాది కాలం పూర్తవుతున్నా కూడా ఇప్పటికీ ఏ ఒక్క గ్యారంటీని పూర్తి స్థాయిలో అమలు చేయలేదు సరికదా. ఇప్పుడు విజయోత్సవ సంబరాల పేరుతోటి మరి ఇక్కడ ప్రజలను ఏదైతే ఏమార్చే ప్రయత్నం చేస్తా ఉన్నది, మరోసారి దగా చేసే ప్రయత్నం చేస్తా ఉన్నది. ప్రజల దృష్టిని మరల్చే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్దపల్లిలో యువ వికాసం పేరుతోటి అక్కడ పెద్ద ఎత్తున సభ నిర్వహించడానికి గ్రామ గ్రామాన మరి ఇక్కడ ఏదైతే మహిళలు యువకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా 200 చొప్పున 300 చొప్పున వాళ్ళకు డబ్బులు ఇచ్చి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి ఇక్కడ రేవంత్ రెడ్డి ప్రభుత్వ వైఫల్యాలు ఏవైతే ఉన్నాయో వాటిని కప్పిపుచ్చుకోవడానికి సభ భారీ ఎత్తున సక్సెస్ అయింది. దాంతో మరి ఇక్కడ ప్రజల్లో ఎక్కడ కూడా వ్యతిరేకత లేదు అని చెప్పి పెట్టుకునే ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. ఈరోజు యువ వికాసం పేరుతోటి పెద్దపల్లి ఏదైతే సభ నిర్వహిస్తా ఉన్నాడో మరి యువ వికాసంలో ఇచ్చిన గ్యారంటీ ఏదైతే ఉన్నదో 5 లక్షల విద్యా భరోసా కార్డు ఇప్పటి వరకు ఏ ఒక్క వ్యక్తికైనా ఇచ్చిన రేవంత్ రెడ్డి అని చెప్పి నిన్ను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నాం. అదేవిధంగా ప్రతి మండలానికి ఒక ఇంటర్నేషనల్ స్కూల్ పెడతా అన్నావు, ఇప్పటికీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ఏ ఒక్క మండలంలోనైనా నువ్వు మరి ఇంటర్నేషనల్ స్కూల్ను పెట్టిన ఘనత ఉన్నదా? మరి ఇప్పటికే ఏదైతే గత ప్రభుత్వ హయాంలో 1000కి పైగా ఏర్పాటు చేసిన గురుకులాలను నిర్వీర్యం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నావు. నిత్యం గురుకులాల్లో మరి ఇక్కడ విషాహారం తిని మరి ఇప్పటికే 42 మంది సుమారు విద్యార్థులు మృత్యువాత పడ్డ పరిస్థితి. మరొక వైపు వందలాది మంది విషాహారం తిని మరి ఇక్కడ అనారోగ్యానికి గురవుతున్న ఇప్పటి వరకు మొద్దు నిద్రపోతున్న ప్రభుత్వం ఈరోజు యువ వికాసం పేరుతోటి పెద్దపల్లిలో సభ నిర్వహించడమే కాకుండా మరి ప్రధానమంత్రి సభ కూడా ఇప్పటి వరకు ఎలాంటి ట్రాఫిక్ ఆంక్షలు, ఎలాంటి దారి మళ్లింపులు లేవు. ఈరోజు చూసుకున్నట్టయితే మరి పెద్దపల్లిలో నిర్వహించే సభ మూలంగా పూర్తి స్థాయిలో పెద్దపల్లిలోకి వేరెవ్వరిని కూడా అనుమతించకుండా రూట్లన్నీ కూడా మార్చేసిన పరిస్థితి. ఈరోజు మంతెన నుంచి కానీ, రామగుండం నుంచి కానీ కరీంనగర్ వెళ్లాల్సిన వాళ్ళు, అదేవిధంగా కరీంనగర్ నుంచి కానీ మరి కరీంనగర్ నుంచి రామగుండం కానీ పెద్దపల్లి కానీ మంథని వైపు కానీ వెళ్లాల్సిన వాళ్ళు చుట్టూ చొప్పదండి చుట్టూ తిరిగి రావాల్సిన దుస్థితి ఏర్పడ్డది. ఈరోజు ప్రయాణికులను అంటే ప్రజలను నరకయాతనకు గురి చేసి నువ్వు నిర్వహించే సభ ఎవరి కోసం? ఈ విజయోత్సవ సంబరాలు ఎవరి కోసం? నీ పాలనలో, నీ అసమర్థ పాలనలో ఎవరు ఇప్పటి వరకు సంతోషంగా ఉన్నారనే విషయాన్ని చెప్పాలి. ఈరోజు ప్రజలను ఏమార్చడానికి నువ్వు మరి పెద్ద ఎత్తున జన సమీకరణ చేసి వాళ్ళకు డబ్బులు ఇచ్చి సమీకరణ చేసి సభలు సక్సెస్ చేసుకున్నంత మాత్రాన ఈరోజు ప్రజల్లోపల నీ మీద మరి గూడు కట్టుకున్న వ్యతిరేకత ఏమాత్రం తప్పిపోదు. నిన్ను ఖచ్చితంగా 6 గ్యారంటీలు, అదేవిధంగా 420 హామీలు పూర్తి చేసే వరకు నిన్ను, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రిని మరి ఈ అబద్ధపు హామీలన్నింటినీ రూపకల్పన చేసిన మరి దుద్దిల్ల శ్రీధర్ బాబు మంథని ఎమ్మెల్యే, ప్రస్తుత IT మంత్రిని కూడా ఖచ్చితంగా ఎక్కడికక్కడ ప్రజలు మరి నిలదీస్తారు. మేము కూడా మిమ్మల్ని ఖచ్చితంగా నిలదీస్తాం. మీరు ఏదైతే మాట్లాడితే కేసులు పెడుతున్నారో, మీరు వందలాది కేసులు పెట్టుకున్నా మాకు ఒరిగేదేమి లేదు. మీరు ఎన్నైనా కేసులు పెట్టుకోండి, మీ మీ రాక్షస పాలన ఖచ్చితంగా ఎండగడతాం. శ్రీధర్ బాబు మంత్రిలో నువ్వు ఇంకా రాక్షస పాలన ఏదైతే గతంలో చీకటి పాలన ఏ విధంగా అయితే చేసినావో 2004 పూర్వం, ఇప్పుడు కూడా అదే కొనసాగిస్తా ఉన్నావు. ఇప్పటికే అనేక కేసులు నమోదు చేస్తా ఉన్నావు. నువ్వు ఎన్ని కేసులు నమోదు చేసినా నీ బండారం బయట పెట్టక తప్పది. నిన్ను ఖచ్చితంగా 2028 ఎన్నికల్లో చిత్తు చిత్తుగా ఓడించక తప్పదు అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మేం కాదు, ప్రజలే సిద్ధంగా ఉన్నారు. నీ అబద్ధపు హామీలను మరి నమ్మి ఓట్లేసిన ప్రజలు నిన్ను గద్దెదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఖబర్దార్ శ్రీధర్ బాబు అని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం.